ఓం నమో వెంకటేశాయ నమః. స్వామివారి సన్నిధిలో ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో మహావైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఫిబ్రవరి నెల మూడో శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. భీమవరం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కొల్లి కృష్ణారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం భీమవరం గ్రామ వాస్తవ్యులు కత్తురోజు మానస గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పారా కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం ఖానాపురం గ్రామ వాస్తవ్యులు ఐలూరి సాత్విక గారు, జగ్గయ్యపేటపట్న వాస్తవ్యులు చందు శృతి హేమలత గారు, ఖమ్మంపట్న వాస్తవ్యులు పమిడిమర్రి వీరభద్రరావు గారు, లక్ష్మీ సుజాత గారు దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు రాపర్తి రవికుమార్ గారు, పద్మిని గారు దంపతులు, చింతకాని గ్రామ వాస్తవ్యులు నాగుబండి భాస్కర్రావు గారు, మంగతాయారు గారు దంపతులు, టేకులపల్లి గ్రామ వాస్తవ్యులు తురక వెంకట సాయి వర్మ గారు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు బి వెంకట సత్యనారాయణ గారు, జ్యోత్స్నా గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కామినేని భూపాలరావు గారు, గిరిజా గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి సూరారెడ్డి గారు, సంపతి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు సాతెల్లి నవ్యశ్రీ గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు చింతాటి గోపాలరావు గారు, లక్ష్మీ తిరుపతమ్మ గారి దంపతులు ఈ యొక్క ఫిబ్రవరి నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులందరూ, అన్నదాతలంతా కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.